ఈ రోజున ఈ కార్యక్రమం నిర్వహించడానికి గల ముఖ్య కారణం ఏమంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు వారికి నచ్చినట్టు విధంగా వాళ్ళ రెడ్ బుక్ రాజ్యాంగం ఏదైతే చెప్తా ఉందో దాని ప్రకారమే జీవోలు విడుదల చేసుకుంటూ పోతా ఉన్నారు. గతంలో ఏ ప్రభుత్వం కూడా ఇలాంటి జీవో ఎప్పుడు కూడా ఏ రాష్ట్రంలో కూడా లేనటువంటి జీవోని ఈ రోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జీవో విడుదల చేసినారంటే సిగ్గుచేటుగా ఉంది. ఈ రోజు జీవో నెంబర్ 30ని విడుదల చేసినారు. ఈ రోజు కేవలం విద్యార్థి సంఘాలకు మాత్రమే కాదు, స్కూళ్ళలోకి పోవడానికి పత్రికా విలేకరులకు కానీ ఏ ఒక్కరికి కూడా లోపలికి వెళ్ళడానికి లేకుండా ఆంక్షలు విధించినారు. మీరు ఈ కార్యక్రమానికి మీరు ఎందుకు ఒడిగట్టినారనేది మొత్తం రాష్ట్రం మొత్తం కూడా మేల్కొని చూసిందని కూడా చెప్తా ఉన్నాం. ఎందుకంటే మొన్నటి రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆదేశాల మేరకు విద్యార్థి సంఘం, వైఎస్ఆర్ విద్యార్థి సంఘం అన్ని హాస్టళ్లు పర్యవేక్షించింది. ఎప్పుడైతే పర్యవేక్షించి మీరు చేస్తున్నటువంటి అటువంటి మోసాలను కానీ, మీరు విద్యార్థులకు అందించలేనటువంటి పథకాలను ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రభుత్వము చేయలేనివి కూడా విద్యార్థి సంఘాలు బయటికి తీసుకొని వచ్చింది. ఇది జరిగి తన వెంటనే ఇప్పుడైతే మళ్ళా స్కూళ్ళలో మీరు ఇచ్చినటువంటి నాణ్యత లేని పుస్తకాలు, బ్యాగులు, షూస్ ఇవన్నీ కూడా బయటకు వస్తాయనే ఉద్దేశంతోనే మీరు ముఖ్యంగా ఈ జీవోని విడుదల చేశారు. మేము విద్యార్థి సంఘం తరపున అనేక కార్యక్రమాలు చేస్తాం, అనేక కార్యక్రమాలతో మీ మెడలు కూడా వంచుతాం. వెంటనే మీరు కానీ ఈ జీవోని రద్దు చేయలేదంటే కేవలం విద్యార్థి సంఘాలే కాదు, పత్రికా విలేకరులు, మీడియా మిత్రులు, మీకు కూడా ఈ జీవో మీకు కూడా వర్తిస్తుందని మేము పత్రికాముఖంగా తెలియజేస్తున్నాం. మీరు కూడా దీనిపైన బాగా దృష్టి పెట్టాలని కూడా మేము తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా జీవోని వెంటనే రద్దు చేయకపోతే మాత్రం రాష్ట్రంలో అనేక అనేక రకాలమైనటువంటి విధ్వంసాలు కూడా జరుగుతాయి. దయచేసి మీరు గుర్తుపెట్టుకోండి, వెంటనే జీవోని రద్దు చేయండి అని కూడా మేము మీకు ఈ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నాం.